నమస్తే అండి అందరికీ. ఏదైతే కోట వినత గారు జనసేన పార్టీని సస్పెండ్ అవ్వడం, ఆ సస్పెండ్ గల కారణాలు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. బట్ కానీ అవన్నీ నిజాలు కాదు. ఇది ఒక రాజకీయ వ్యూహంలో భాగంగా ఆమె రాజకీయ భవిష్యత్తును తొక్కివేయడం కోసం ప్రత్యర్థులు ఆడినటువంటి రాజకీయ క్రీడని వాళ్ళకి కూడా ఆమె అభిమానులు కానివ్వండి, పార్టీ అభిమానులు కానివ్వండి, ఆమెకి సపోర్ట్గా ఉంటున్నారు. ఏదైతే హత్య కేసులో అభియోగాలు ఎదుర్కొన్న కేసులో 19 రోజుల తర్వాత బెయిల్ రావడం, కోర్టుకి సాక్ష్యాలు సరైన ఎవిడెన్స్ లేవు, సో దాని గురించి ఆమెకు బెయిల్ మంజూరు అయిందని చెప్పేసి జనసేన పార్టీలో చర్చ జరుగుతూ ఉంది. ఈ చర్చ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు తిరుపతి రావడం, భారీ ఎత్తున కోట వినుత గారి మద్దతుదారులు అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారికి రిప్రజెంటేటివ్గా ఒక లెటర్ అందించడం జరిగింది. దయచేసి ఈ కేసు పూర్వ పరిసరాలు పరిశీలించి ఏం జరిగిందని చెప్పేసి తెలుసుకొని దోషులకు శిక్ష వేయాలి, కోట వినుత గారిని మళ్ళీ తిరిగి పార్టీలోకి తీసుకోవాలని చెప్పేసి ఆ రిప్రజెంటేటివ్ లెటర్ ఇవ్వడం జరిగిందనేది సోషల్ మీడియాలో ప్రముఖంగా సర్క్యులేట్ అవుతూ ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైతే కొట్టె సాయి గారికి శ్రీకాళహస్తి చైర్మన్ పదవి ఇవ్వడం, ఆ పదవికి సంబంధించినటువంటి ఆయన సన్నిహితులే ఈరోజు మళ్ళీ ఆయన పైన తిరుగుబావుట ఎగరవేయడం, ఆయనకి ఈ సముచితమైన స్థానం ఇవ్వడం కరెక్ట్ కాదు, పార్టీలో అతను అనర్హుడు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి ఒక లెటర్ అందించడం జరిగిందని సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంది. ఇవన్నిటి నేపథ్యంలో అక్కడ చిత్తూరు జిల్లా రాజకీయాలపైన పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన దృష్టి పెడుతున్నారు. ఇప్పటికే దాదాపుగా నెలలో 2-3 సార్లు పర్యటన చేశారు. పార్టీ క్యాడర్ బలంగా ఉంది. ఎలాగైనా కానీ చిత్తూరు జిల్లాలో ఇంకా 2-3 స్థానాల్లో మనం బాగా వేయడానికి అవకాశం ఉందని జన సైనికులు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎందుకో జిల్లా పార్టీ అధ్యక్షుడి నుంచి సరైన సహకారం అందించట్లేదని పదే పదే ఆరోపణలు అవడం, పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో వెనువెంటనే ఉండటం, అక్కడ ఒక రాజకీయమైనటువంటి వాతావరణం ముందుకు నడుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా కోట వినుత గారికి మద్దతు తెలియజేయడం కోసం భారీగా జనసేన పార్టీ శ్రీకాళహస్తి నాయకులు నడుం బిగించి కోట వినుత గారు ఎలాంటి తప్పు చేయలేదు, ఆ తప్పుకి బాధ్యులు వేరే వారు ఉన్నారు, వారందరిపైన పార్టీ పరంగా చర్యలు తీసుకోండి, దోషులను శిక్షించాల్సిందే, వారందరినీ కూడా పార్టీకి దూరం చేయాలని చెప్పేసి కోట వినుత గారి మద్దతుదారులు భారీ ఎత్తునగా పవన్ కళ్యాణ్ గారిని కలిసి రిప్రజెంటెడ్గా ఇవ్వడం జరిగింది. ఏది అయినప్పటికీ కూడా ఇప్పటికే కోట వినుత గారు బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారిని నేను కలవాలి, అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తాను అని చెప్పేసి అని అంటున్నారు. దయచేసి పవన్ కళ్యాణ్ గారు కూడా అసలు దోషులు ఎవరనేది, కోట వినుత గారు దోష కాదా అనేది పక్కన పెట్టి ముందు ఆమె దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలను తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు చూడాలి. ఆమెకి సపోర్టుగా ఉన్నటువంటి వ్యక్తులను కూడా ఎంక్వైరీ చేయాలి.